Hi friends, welcome to my channel Prameela's Vlogs. Strawberry మొజిటోకి మనకి కావలసిన items strawberries, lemon, mint, Sprite. స్ట్రాబెర్రీస్ని clean చేసుకొని పేస్ట్లా చేసుకోవాలి. ఒక గ్లాస్లో straberry paste, mint, lemon slices, Sprite add చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక లెమన్ స్లైస్ని ఇలా కట్ చేసి గ్లాస్కి డెకరేట్ చేయాలి. వావ్! చూడగానే తాగాలనిపించే మన స్ట్రాబెర్రీ మొజిటో రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.